టోకర్ అనే వ్యక్తి టోకర్ అనే వ్యక్తి చాలా ధనవంతుడు. అతను విస్తారమైన ధనం కలిగినవాడు. అతను ఇటీవల ఒక గొప్ప చక్కటి భవనాన్ని కట్టించుకున్నాడు. అతను ఆ భవనంలో నివసిస్తూ ఉన్నాడు. అయితే ఈ మధ్యన ఇటీవల అతనికి కొన్ని అనారోగ్య లక్షణాలు కనిపించినప్పుడు హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకున్నప్పుడు అతనికి శరీరంలో ఒక భయంకరమైన వ్యాధి కలిగి ఉందని డాక్టర్లు తేల్చి చెప్పారు. ఆయనకు బ్లడ్ క్యాన్సర్ ఉందని, అది ముదిరిపోయిందని, అది వ్యాధి బాగు చేయటానికి నయం కాని రీతిలో అది చాలా ముదిరిపోయి చివరి స్టేజ్లో ఉందని తేల్చి చెప్పినప్పుడు ఈ టోకర్ అనే వ్యక్తి చాలా కృంగిపోయి ఇంటికి వచ్చి విచారపడుతూ చాలా చింతపడుతూ కృంగిపోసాగాడు. అయితే అతను చర్చికి వెళ్ళి పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించుకున్నాడు. పాస్టర్ గారు ఒకే మాట అన్నారు, ఇది డాక్టర్లకు ఈ వ్యాధి నయం చేయటం సాధ్యం కాకపోవచ్చు, కానీ పరమవైద్యుడైన యేసుక్రీస్తు ప్రభువుకు ఇది సాధ్యమవుతుంది అని ప్రార్థన చేసుకోండి, మీరు బైబిల్ చదువుకోండి అని చెప్పినప్పుడు ఈ వ్యక్తి అలాగే అండి అని చెప్పి ఇంటికి వచ్చి తన హృదయంలో ఈ రీతిగా అనుకున్నాడు, ప్రభువా నన్ను ముట్టి స్వస్థపరచు, నేను నా ఇంటిని అమ్మివేసి ఆ వచ్చిన ధనం నీకే ఇచ్చేస్తాను అని మొక్కుబడి చేసుకున్నాడు. అతనికి దేవుని కృప వలన పది రోజుల్లో వ్యాధి లక్షణాలు కనిపించడం మానివేశాయి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి టెస్ట్ చేయించుకున్నప్పుడు నీకు ఏ వ్యాధి లేదు, నువ్వు చక్కటి ఆరోగ్యవంతుడివి అని డాక్టర్స్ చెప్పినప్పుడు అతను చాలా సంతోషించి ఒక విషయంలో విచారపడసాగాడు. అదేంటంటే, ఇంటిని అమ్మి అంత డబ్బు నేను దేవునికి ఇచ్చివేయాలా అని అతను విచారపడుతూ అదే పనిగా ఆలోచించడం మొదలుపెట్టాడు. అయితే ఇతనికి ఒక ఆలోచన తట్టింది. ఇంటిని అమ్మివేయాలని నిశ్చయించుకున్న అతను వార్తాపత్రికలో ఒక ప్రకటన వేశాడు. నా ఇల్లు అమ్మబడుతుంది, అది కేవలం వంద రూపాయలకు అమ్మబడుతుంది అని వార్తాపత్రికలో ప్రకటన ఇచ్చినప్పుడు అనేక మంది ఆశ్చర్యపోయి, వంద రూపాయలకి ఇల్లు ఎలా అమ్మబడుతుంది, ఇది సాధ్యమా అని అనేకులు ఫోన్ చేసి అడిగినప్పుడు, అవును నేను అమ్మివేస్తానన్నప్పుడు ఒక వ్యక్తి డి టోకర్ అనే ఒక వ్యక్తి ముందుకొచ్చి నేను కొంటాను అని అతను ఒప్పందం చేసుకున్నాడు. అయితే ఇతను ఇంటిని అమ్మివేయటానికి ముందు ఒక కండిషన్ చెప్పాడు. అదేంటంటే, నా ఇంటిని వంద రూపాయలకి మాత్రమే అమ్మివేస్తాను, దాంతోపాటు నా కుక్కను కూడా కొనాలి, అది కోటి రూపాయలు ఖరీదు చేస్తుంది అని అన్నప్పుడు ఆ ఒప్పందం ఇతను ఆ షరతుకి ఒప్పుకున్నాడు. అయితే తర్వాత కొన్ని రోజుల తర్వాత రిజిస్టర్ చేయించుకుంటానికి ఇతను ముందుకు వచ్చి వాళ్ళ అబ్బాయితో ఇలా అంటాడు, ఫోన్ చేసి, నువ్వు డబ్బులు తీసుకురా బ్యాంక్ నుంచి, నేను రిజిస్టర్ చేయించుకుంటున్నాను అని, మీరు రిజిస్టర్ చేయండి, మా అబ్బాయి డబ్బులు తీసుకొస్తాడు, నేను మీ ఇంటికి వచ్చి కుక్కను కొని తీసుకెళ్తాను కోటి రూపాయలు ఇచ్చి అని అన్నప్పుడు ఇతను వంద రూపాయలకి రిజిస్టర్ చేశాడు. అయితే వీళ్ళింటికి వెళ్ళినప్పుడు ఆ డీటోకర్ అనే వ్యక్తి వీరింటికి వచ్చి కోటి రూపాయలు తీసుకొచ్చి, సరే అండి నేను ఇంటిని కొన్నాను కదా వంద రూపాయలకి, మరి కుక్కను కొనాలి కాబట్టి మీ కుక్కను తీసుకురండి అని కోటి రూపాయలు ఇవ్వటానికి రెడీగా ఉండి అడిగినప్పుడు ఈ టోకర్ అనే వ్యక్తి తన పనివానితో, అరే నువ్వు ఆ కుక్కను తీసుకురా అని అన్నప్పుడు పనివాడు అన్నాడు, కుక్క చనిపోయిందండి అని లోపలికి వెళ్ళి వచ్చి పనివాడు చెప్పినప్పుడు టోకర్ అనే వ్యక్తి ఇంకా చాలా కృంగిపోయాడు, అవాక్కైపోయాడు, బిత్తరపోయాడు. అయితే ఈ డీటోకర్ అనే వ్యక్తి ఈ రీతిగా అన్నాడు, చనిపోయిన కుక్క నాకెందుకు, నాకు అవసరం లేదని తను తీసుకొచ్చిన కోటి రూపాయలు తానే జేబులో వేసుకుని వెళ్ళిపోయాడు. దీన్ని బట్టి చూస్తే ఏమర్థమవుతుందండి మనకు? మొక్కుబడి చేసుకుంటాం, కానీ ఏదైనా చెల్లించవలసిన పరిస్థితి వచ్చినప్పుడు అది చెల్లించడానికి చాలా కష్టంగా, చాలా అయిష్టంగా మొక్కుబడి చేసుకున్న దాని దానిని కూడా త్వరగా చెల్లించకుండా ఈ రీతిగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం కదండి. అయితే మనం దేవుడు వెక్కిరించబట్టు కదండి, మనమే మోసపోతాం కానీ దేవుడు మోసపోడు కదా. దేవునికే టోకరా వేస్తే ఏమవుతుంది అన్నది ఈ వ్యక్తి యొక్క జీవితం చూస్తే మనకు చాలా చక్కగా అర్థమవుతుంది కదండి. కాబట్టి నువ్వు మొక్కున్న దాన్ని చెల్లించుము. నీ నోటి వలన నీవు మొక్కుబడి చేసుకుని చెల్లించకపోవటం వలన నీ దేహానికి శ్రమ కలుగునంతగా నీవు ఆ రీతిగా ప్రవర్తించవద్దు అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తుంది కదండి. మొక్కుకున్న దాన్ని మనం దేవునికి చెల్లించాలి. దేవునికి మొక్కుకున్న దాన్ని చెల్లించకపోవటం కంటే మొక్కు కొనకుండటం మాత్రమే మే నరునికి మేలు. దేవునిని మోసం చేద్దామని అనుకుంటే ఎవరికన్నా అది సాధ్యమవుతుందా? దేవునిని మోసం చేసే వ్యక్తులు ఎవరు ఉండలేరు. కానీ దేవుణ్ణి మోసం చేయాలని చూస్తే కలిగే ప్రతిఫలం ఈ రీతిగానే ఉంటుందండి. కాబట్టి మోసపోకుడి, దేవుడు వెక్కిరించబడ్డు. మనుష్యుడు ఏ ప విత్తనాన్ని విత్తుతాడో అదే పంటను తిరిగి కోస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు మ్రొక్కుకున్న దాన్ని చెల్లించుము అని, నీవు మొక్కుబడి చేసుకున్న దాన్ని వెంటనే చెల్లించుమని దైవవాక్యం మనకు సెలవిస్తుంది కదండి. దేవునికే టోకరా వేద్దాం అనుకున్నాడు ఈ వ్యక్తి. ఈ వ్యక్తి దేవునినే మోసగిద్దాం అనుకుంటే తానెంతగా మోసగించబడ్డాడో మనం చక్కగా ఈ వ్యక్తి జీవితాన్ని చూస్తే గమనించవచ్చు. కాబట్టి మనం ఆ రీతిగా మొక్కుబడి చేసుకుని మరలా వెనక్కు తిరిగే వారంగా ఉండకుండా దేవునికి హృదయపూర్వకంగా ఉత్సాహంగా ఇచ్చే వారంగా మనమందరం ఉందుముగాక. ఆమేన్.